హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అంగారక చతుర్థి అంటే ఏంటి?
అంగారక చతుర్థి హిందువులకు శుభప్రదమైన ఉపవాస దినం. ఇది మంగళవారం నాడు వచ్చే సంకష్ట చతుర్థి నాడు జరుపుకుంటారు. ఈ వ్రతం గణేష దేవునికి అంకితం చేయబడినది మరియు దీనిని అంగారక సంకష్ట చతుర్థి అని కూడా పిలుస్తారు. సాధారణంగా హిందూ క్యాలెండర్లలో ప్రతి చాంద్రమాసంలో కృష్ణపక్షంలో చంద్రుని చీకటి పక్ష సమయంలో పౌర్ణమి, పున్నమి రోజుల్లో మాత్రమే ఈ చతుర్దశి నాలుగో రోజు నాడు ఉపవాసం చేస్తారు. అంగారక చతుర్థి రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై ఐదు మంగళవారం నాడు వస్తుంది. అంటే ఈరోజు.
అని సంకష్ట గణేష చతుర్థి రోజులలో అంగారక చతుర్థి అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. మరాఠీ సంస్కృతిని అనుసరించే వారికి ఈ రోజు ఎంతో ప్రాముఖ్యతనిస్తుంది మరియు ఈ పండుగ వేడుకలలో భారతదేశంలోని పశ్చిమ ప్రాంతాలలో ప్రత్యేకంగా ప్రసిద్ధి చెందాయి. మహారాష్ట్రలోని అంగారక చతుర్థి రోజున గణేష దేవాలయాల్లో ప్రత్యేక ఏర్పాట్లు చేస్తారు.
అంగారక చతుర్థి వ్రతం చంద్రుని దర్శనం మరియు గణేశుని పూజ చేసిన తర్వాత ముగుస్తుంది. భక్తులు కూడా వినాయకునికి అరకగా సమర్పించి స్వచ్ఛమైన శాకాహారం తీసుకుంటూ ఉపవాస దీక్ష విరమిస్తారు. భక్తులు ఈ రోజున చంద్రుణ్ణి చందనము, బియ్యము మరియు పూలతో పూజిస్తారు. ఈ రోజున వినాయకునికి అంకితం చేయబడిన వేద మంత్రములు పఠిస్తారు. అంగారక చతుర్థి నాడు చంద్రకాంతి ముందు గణపతి అథర్వశీర్షం చదవడం చాలా శ్రేయస్కరం. ఈ రోజు గణేశుడిని స్తుతిస్తూ భజనలు మరియు మతపరమైన శ్లోకాలు కూడా పాడతారు.
చేసే ప్రతి పనిలో ఆటంకం కలిగి నిరుత్సాహంతో ఉన్నవారు, ఎంత ప్రయత్నించినా ఉద్యోగం దొరకని వారు, ధనము, కీర్తి, యశస్సు పెరగడానికి, విద్యార్థులు విద్యలో రాణించడానికి క్రింద మంత్రమును ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రము నూట ఎనిమిది సార్లు జపిస్తే సాధకుని మనోభీష్టాలు అన్నీ నెరవేరుతాయి. ఈ మంత్రము ఓం హ్రీం సకల కార్యసిద్ధి కార్యాయ శ్రీవర్ధమానాయ నమః.